హాయ్ అందరికీ, welcome back to Manasvi collections. ఈరోజు మనస్వి కలెక్షన్స్లో అయితే మంచి ట్రెండింగ్లో ఉన్న న్యూ మోడల్స్ శారీస్ అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను డైలీ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా ఛానల్ అయితే. మంచి మంచి ట్రెండింగ్లో ఉన్న న్యూ మోడల్ కలెక్షన్స్ శారీస్ అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను డైలీ. చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. సేమ్ పిక్లో చూపించినట్టే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. Full address details and amount pay చేస్తే ఆర్డర్ కన్ఫర్మేషన్ అవుతుంది. సెవెన్ టు ఎయిట్ డేస్లో డెలివరీ అవుతుంది ఐటమ్ అనేది. చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తాను డైలీ డైలీ. కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. శారీస్లో చాలా చాలా మోడల్స్ అయితే వస్తాయి. మీకు ఏదైనా ఈ శారీస్ కోసం అయితే ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డిస్ప్లే పైన ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నేను వెంటనే మీకు రెస్పాండ్ అవుతాను. డైలీ అప్డేట్ లింక్ కూడా ఉంటుంది శారీస్ది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. బయోలో కూడా ఉంటుంది డైలీ అప్డేట్స్ లింక్. మీరు అందులో జాయిన్ అయినట్టయితే డైలీ కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వస్తాయి. మంచి ఐటమ్స్ శారీస్ అయితే చూడొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్తో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శారీస్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా గ్రూప్లో చాలా చాలా అప్డేట్స్ అయితే పెడుతూ ఉంటాను నేను. ఖచ్చితంగా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్లో మంచి ఫ్యాన్సీ శారీస్ కాకుండా పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పట్టు శారీస్ కలెక్షన్స్ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. గ్రూప్లో అయితే డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మంచి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. శారీ అయితే సేమ్ యాజ్ it is ఫోటోలో ఉన్నట్టే ఉంటాయి శారీస్ కూడా. ఇందులో ఎలాంటి డిఫెక్ట్ ఉన్నా, ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేస్తారు vendor. Full parcel open video compulsory తీయాలి. పార్సల్ మీకు ఒకవేళ శారీస్ ఏమైనా బుక్ చేసుకుంటే డ్యామేజ్ ఏదైనా ఉన్నట్టయితే, ఒకవేళ మీకు పార్సల్ రిసీవ్ అయిన తర్వాత డ్యామేజ్ అయినా ఏదైనా ఉంటే ఫస్టే full parcel open video compulsory తీయాలి. వీడియో ఉంటే రిటర్న్ అనేది యాక్సెప్ట్ చేస్తారు వెండర్స్. సో ఖచ్చితంగా మంచి కలెక్షన్స్ మాత్రమే వస్తాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత శారీ వస్తుందో రాదో అని మీకు ఎలాంటి టెన్షన్ అయితే లేకుండా మీకు శారీ డిస్పాచ్ అవ్వగానే ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం మేము. మంచి కలెక్షన్స్ మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను నేను గ్రూప్లో. డైలీ కొత్త కొత్త అప్డేట్స్ మాత్రమే గ్రూప్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయో. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. చాలా చాలా బాగున్నాయి మంచి కలర్ కాంబినేషన్స్తో. సో మనస్వి కలెక్షన్స్లో శారీస్ కాకుండా ఇంకా jewellery, dress collections, kids wear కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరు యూట్యూబ్ బయోలో లింక్స్ ఉంటాయి, లింక్స్లో అయితే జాయిన్ అవ్వండి. జాయిన్ అవుతే మంచి మంచి కలెక్షన్స్ అయితే చూడవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ శారీ అయితే ట్రెండింగ్లో ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్తో మల్టీ కలర్ శారీస్ అయితే చాలా చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. డిస్ప్లే పైన ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి శారీస్ అయితే బుకింగ్స్ అయితే ఫాస్ట్గా అయిపోతాయండి. స్టాక్ అయితే చాలా డేస్ వరకు ఉండదు కాబట్టి మీరు వీడియో అయితే కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. Please to subscribe our YouTube channel Manasvi collections. Thank you అందరికీ.